Welcome to S V six news. సమగ్ర సమాచార వారధి, నేను సోనియా.
ములుగు జిల్లా తాడవాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మను దండబోయిన బాలయ్య మంగమ్మ దంపతులు దర్శించుకున్నారు. కోరిన కోరికలు తీర్చే అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి బంగారాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ పూజా కార్యక్రమంలో దండబోయిన శ్రీనివాస్, శాలిని, ఆకుల రవి, రమాదేవి, బట్టమేకల లింగం యాదవ్, మాధవి, కల్పన, గండు సత్తయ్య, లక్ష్మి, మౌనిక, వివేక్ యాదవ్, ధీరజ్ యాదవ్, లోకేష్ యాదవ్, రిత్విక్ యాదవ్, స్వాతి యాదవ్, బాల మణికంఠ స్వామి యాదవ్, సహస్ర తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం హైదరాబాద్ నుంచి మేడారం వస్తూ ఉంటాము. అమ్మవారు కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లి Sammakka Saralamma. Thank you S V six.
Sammakka Sarakka తల్లిని దర్శించుకోవడానికి అందరి కుటుంబ సభ్యులతో ఇక్కడికి వస్తాము. ఈ సంవత్సరము మేము అనుకున్న కోరికలు జరిగినాయి కాబట్టి మా మామయ్యకు, మా పిల్లలకు బంగారం తులాభారం తీసుకొని అమ్మవారికి సమర్పించాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే అమ్మవారు మమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. Thank you S V six.
Uppal నుండి వచ్చాము. ఫస్ట్ టైం వచ్చాను నేను. మా వదిన, అన్నయ్య వాళ్ళు ప్రతిసారి వస్తుంటారు. వాళ్ళ కోరికలు నెరవేర్చాలని, నా నా కోరికలు కూడా నెరవేర్చుతుందని నమ్మకంతో వచ్చాను. ఇక్కడికి వచ్చినాక తెలిసింది, చాలా మంచిగా అనిపించింది. జంపన్న వాగులో స్నానాలు చేశాము, అక్కడ చాలా బాగా అనిపించింది. అందరితో తల్లిని దర్శించుకున్నాను. నెక్స్ట్ టైం నా కోరికలు నెరవేరుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ వస్తానని అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాను.
మేము యాదగిరిగుట్ట నుంచి వచ్చాము. గత ఐదు సంవత్సరాల నుంచి సమ్మక్క సారక్క తల్లి దగ్గరికి వస్తున్నాము. కోరిన కోరికలు తీర్చే చల్లని తల్లి మా సమ్మక్క సారక్క తల్లి. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరము మేము వచ్చేటట్టు దీవించు తల్లి అని మేము మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం ఆ తల్లిని. Thank you S S V six.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి S V six news.